Hi friends, welcome to our channel. So ఈరోజు వీడియోలో అయితే నేను మీకు ఇక్కడ షెల్వార్ ప్యాంట్, అంటే లూజ్ షెల్వార్ ఉంటుంది కదండి, రెగ్యులర్గా వేసుకునే లూజ్ ప్యాంట్ అనమాట, అది కటింగ్ చూపిస్తాను. దానికి కావాల్సిన కొలత ఓన్లీ రెండే అండి. అది వచ్చేసి లెంత్ ఇంకా హిప్. లెంత్ వచ్చేసి ఇక్కడ కస్టమర్ది ముప్పై తొమ్మిదిన్నర, thirty nine and half inches. తర్వాత హిప్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు అండి, థర్టీ ఫోర్ ఇంచెస్ హిప్ అనమాట. సో ఏం చేస్తాము, క్లాత్ని ఈ విధంగా నాలుగు మడతలు అయితే వేసేసుకుంటాం. చూస్తున్నారా, ఫోర్ ఫోల్డింగ్స్లో ఉందన్నమాట క్లాత్.
సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి పైన వైపున అంటే ఓపెన్స్ ఉన్న వైపున ఒక one inch or one and half inch వరకు మనము నాడపట్టి కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి కట్ చేసుకోవాలండి.
సో ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే టేపులో ఒక ఆరు ఇంచులు పైనకి వచ్చేటట్టు అలా పెట్టేసుకొని కింద వైపున పదహారు ఇంచుల దగ్గర మార్క్ వేసుకోవాలి. అంటే అర్థమైంది కదండి, టేప్లో ఆరు నంబర్ల వరకు పైన వైపు పెట్టాలి బట్ట పైకి. తర్వాత పదహారు ఇంచులు ఎక్కడ వస్తుందో అక్కడ ఒక మార్క్ వేసుకొని ఈ విధంగా బాక్స్ లాగా షేప్ డ్రా చేసుకొని చిన్న కర్వ్ షేప్ ఇచ్చేయాలి. మళ్ళీ సేమ్ ఇటువైపు కూడా అంతే, పైన ఒక ఆరు ఇంచులు పైన వదిలేసి మిగిలిన లెంత్ మనకి ఎంత కావాలో అంత పెట్టుకోవాలన్నమాట. సో కస్టమర్ లెంత్ వచ్చేసి థర్టీ నైన్ అండ్ హాఫ్ కదా, సో వన్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోండి, ఎందుకంటే మనకు కుట్టుకు కూడా కావాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎప్పుడైనా సరే వాళ్ళ లెంత్ కంటే ఎక్కువనే పెట్టుకోవాలండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ లైన్ డ్రా చేసుకొని ఇక్కడ కాల్ రౌండ్ అనమాట, ఎంత కావాలి అని. మోస్ట్లీ సెవెన్ ఇంచెస్ సరిపోతుంది. సెవెన్ ప్లస్ ఒక ఇంచ్ ఏమో కుట్టు కోసం ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్ అక్కడ పైన పాయింట్ ఈ రెండు కలిపేసుకోవాలి. ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేటట్టు కలిపేయాలండి. చాలా ఈజీగా ఫాస్ట్గా కట్ చేసేయచ్చు. ఎంత ఈజీ మెథడ్ చెప్తున్నానంటే బిగినర్స్ అయినా సరే చాలా ఈజీగా చేసేసుకుంటారండి. సో ఇప్పుడు దీన్ని కటింగ్ అయితే చేసేసుకోవాలి అంతే. ఇక్కడ కాలు కింద బక్రం పట్టి కుడతాం కదా, సపరేట్గా వేసుకోవాలి. చాలామంది ఇందులోనే కుట్టేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ప్యాంట్ వేసుకున్న తర్వాత వెనకాల వైపున పైకి లేచినట్టుగా కనిపిస్తుందండి. అలా కావద్దు అంటే కంపల్సరీ బక్రం పట్టి సపరేట్గానే వేసుకోవాలి. సో ఇలా కింద మనకు ఫ్రిల్స్ కావాల్సిన ప్యాంట్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇలా ఇక్కడ వైపున కచ్చకాలు ఇవ్వాలి. ఎందుకు అంటే కుట్టేటప్పుడు ఈ కచ్చకాలు అనేవి చాలా యూజ్ అవుతాయండి. ఇది మొత్తం క్రాస్ పైన కట్ చేసాం కదా, అంటే సైడ్ షేప్ మీద క్రాస్ కటింగ్ ఇచ్చారు కదా, అక్కడ మీకు కుట్టేటప్పుడు కరెక్ట్గా రావాలి, లేదంటే సాగిపోతుంది అనమాట బట్ట. ఆ కచ్చకాలు అనేవి బాగా హెల్ప్ అవుతాయి. ఇప్పుడు మిగిలిన బట్ట తీసుకొని ఇందులో మనం బెల్ట్ కట్ చేసుకోవాలి. సో ప్యాంట్కి జస్ట్ రెండే పార్ట్స్ అండి, పైన నేఫా ఒకటి, కింద వచ్చేసి మనకు కుచ్చుల కోసం పెట్టుకునేది అనమాట అంతే. సో మనం కింద కాళ్ళ కోసం అయితే కటింగ్ చేసేసాము. పైన నేఫా అంటే బెల్ట్ ఉంటుంది కదా, సో బెల్ట్ సింపుల్ మెజర్మెంట్స్ ఏంటి అంటే హిప్ ప్లస్ టెన్ ఇంచెస్, అంటే హిప్ వచ్చి థర్టీ ఫోర్ ఇంచెస్, దానికి కరెక్ట్గా పది ఇంచులు కలపండి అంటే ఫార్టీ ఫోర్ ఇంచెస్ అవుతుంది. దాన్ని ఇక్కడ మనం డివైడ్ చేసుకోవాలి, నాలుగు భాగాలు అనుకోండి, నాలుగు లాగా చేసుకోవాలి. ఇక్కడ రెండే భాగాలు నేను సెట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ చిన్న సైజు కాబట్టి మంచిగా సరిపోతుంది కాబట్టి జస్ట్ రెండులాగా డివైడ్ చేస్తున్నాను. అంటే నలభై నాలుగులో రెండు అంటే ఇరవై రెండు రావాలి. ఇరవై రెండు వెడల్పు, పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు అనమాట. ఇదే కొలత ఎవరికైనా సరే పొడవు అయితే తొమ్మిది ఇంచులే ఉంటుందండి.
అయితే ఇక్కడ హిప్ సైజ్ ఒకవేళ హెవీ సైజ్ అనుకోండి, వాళ్ళకైనా సరే పది ఇంచులే కలుపుతాం. కానీ వాళ్ళ హిప్ సైజుని బట్టి, వాళ్ళ హిప్ సైజ్ నలభై నాలుగు ఉందనుకోండి, యాభై నాలుగు అంటే పది ఇంచులు కలుపుతాం కదా. వాళ్ళది యాభై ఉందనుకోండి, పది ఇంచులు కలిపితే అరవై ఇంచులు, అట్లా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ క్లాత్ నేను ఫోల్డింగ్ పైన తీసుకున్నాను కదా, అందుకనేసి పైన ఒకటి కింద ఒకటి అనమాట. అంటే పైన వచ్చేసి ఇరవై రెండు, కింద వచ్చేసి ఇరవై రెండు ఇంచులు, మొత్తం కలిపి నలభై నాలుగు ఇంచుల లెక్కతో నేను తీసుకున్నాను. క్లియర్ ఉంది కదండి? అంటే వాళ్ళ హిప్ సైజ్ ఎంతైతే ఉంటుందో దాన్ని కరెక్ట్గా పది ఇంచులు కలుపుకొని అది ఇక్కడ బెల్ట్లోకి సరిపడా మనం తీసుకోవాలి. అంటే ఇక్కడ బెల్ట్ పొడవు మొత్తం కలిపి నలభై నాలుగు ఇంచులు అయితే ఉందండి. క్లియర్ ఉంది కదా? అంటే కొత్త వాళ్ళకి చాలా డౌట్లు వస్తాయండి, అందుకని ఇంత డీటెయిల్గా చెప్తున్నాను, మళ్ళీ ఇక్కడ క్లియర్గా కూడా చూపిస్తున్నాను. సో ఇక్కడ చూసారు కదండి, బెల్ట్ పొడవు మొత్తం కలిపేసి నలభై నాలుగు ఇంచులు వచ్చిందనమాట. పొడవు కాదండి, వెడల్పు. పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు. ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా సరే తొమ్మిది ఇంచులు సరిపోతుంది. అంటే తొమ్మిది ఇంచులు ఏమవుతుందంటే మనం పైనకి కిందకి కుట్టేసుకున్న తర్వాత మనకి ఏడు ఇంచులు అనేది మిగులుతుందనమాట. అంతే, సింపుల్ లెక్క అండి అది. ఇక్కడికి యాక్చువల్గా ప్యాంట్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీంట్లో ఏంటంటే కాలు కింద బకరం కుట్టుకుంటాం కదా, దానికోసం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇక్కడ తీస్తున్నాను. అంటే సపరేట్గానే వేసుకోవాలండి, సపరేట్గా వేస్తేనే ప్యాంట్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. కొంతమంది ఏంటంటే అందులోనే కటింగ్ చేసేస్తారు, అంటే ఎక్స్ట్రా క్లాత్ పెట్టేసి కింద వైపున రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకొని కట్ చేసేసి కుట్టేటప్పుడు దాన్ని పెట్టి కుట్టేస్తారు. కానీ అలా చేయడం వల్ల ప్యాంట్ వెనకాల నుంచి లేచినట్టుగా అవుతుందన్నమాట. మీరు గమనించి ఉంటే ఎవరైనా సరే లూజ్ ప్యాంట్లు వేసుకొని వెళ్తూ ఉంటారు కదా, నార్మల్గా రోడ్ మీద చూసినా కూడా కొంతమందికి ప్యాంట్ కరెక్ట్గా కిందికి ఉన్నట్టుగానే ఉంటుందండి, పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. కానీ కొంతమందికి ఏంటంటే వాళ్ళు నడిచే కొద్దీ ఆ కాలు వెనకాల ప్యాంట్ పైకి లేచినట్టుగా అవుతుంటుందన్నమాట. దానికి ఇదే సింపుల్ రీజన్ అండి. చాలామంది కరెక్ట్ రీజన్ కూడా తెలియదు, ఇంత కరెక్ట్ కుట్టినాక కూడా ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అనుకుంటారు కదా, ఇది అనమాట రీజన్. చాలా చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి, అది ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా మీరు పర్ఫెక్ట్ టైలర్ అయితే అవుతారండి. సో చూస్తారు కదండి, ఇక్కడ బకరం కోసం కూడా కట్ చేశాను. యాక్చువల్లీ ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా బట్టనే తీసేసుకున్నాను, ఎందుకంటే కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న మనం కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ కాల్ రౌండ్కి సరిపడా ఉంటే చాలన్నమాట. ఈ విధంగా బకరం పెట్టేసి ఇలా పెట్టేసి కుట్టి మనం లోపల వైపుకి తిప్పేసుకుంటాం అనమాట. చాలా సింపుల్ వీడియో అండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి టిప్స్ మళ్ళీ మళ్ళీ మీకు చెప్తూనే ఉంటానండి. Thank you so much for watching. Bye.